మీ పిల్లల పతనాన్ని మీ చేతులారా మీరు చూడబోతున్నారు. ఇది సత్యం. సెల్ ఫోన్ ఇచ్చేస్తే అలా కట్టేసి ఉంటాడు కదా, ఏ గొడవ ఉండదు, కళ్ళు పోగొట్టేస్తారు, బుర్ర పాడు చేసేస్తారు. అక్కడ నుంచి వాడు అన్ని దరిద్రాలు నేర్చుకుంటాడు. అది ఇవ్వకపోతే కొట్టడానికి కూడా వెనకాడు, తిట్టడానికి వెనకాడు. కోపాలు వచ్చేస్తే పిల్లలకి చిన్న వయసులోనే వాళ్ళ మీద దుష్ప్రభావాలు పడిపోతున్నాయి. నీచమైన ఆలోచన విధానం పేరుకుపోతుంది. దీని అందరికీ కారణం సెల్ ఫోన్ చేతికిచ్చి పెంచే తల్లిదండ్రులు. 5 ఏళ్ళు కూడా రావు వాడికి, అప్పుడే సెల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయాడు. మళ్ళీ గొప్పగా మా వాడు యూట్యూబ్ ఓపెన్ చేస్తాడండి, మా వాడు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళిపోతాడండి, ఓహో మా వాడు ఫోటో తీసేస్తాడండి, అబ్బా ఆహా అప్లోడ్ కూడా చేస్తాడండి. సిగ్గుపడాలి ఇలాంటివి చెప్పుకోవడానికి మనం. అదే గొప్ప. అది 5 ఏళ్ల వయసులో ఫోటో తీసేస్తాడు, యూట్యూబ్లోకి వెళ్ళిపోతాడు, ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళిపోతాడు, ఫేస్బుక్లోకి వెళ్ళిపోతాడు. సిగ్గుపడండి ఇలాంటి దరిద్రాలు చెప్పుకోవడానికి, తప్పది. పిల్లాడి బతుకు పాడు చేసాం మనం, పిల్లాడి జీవితాన్ని నాశనం చేసాం మనం, అమ్మాయి జీవితాన్ని నాశనం చేసాం చేతులారా. ఎందుకంటే ఆ వయసు ఫోన్కి ఎడిక్ట్ అయ్యే వయసు కాదమ్మా అసలు అది.